Friends, welcome back to our channel. Hindu మతంలో జ్ఞానోదయం కల్పించే, ధర్మం వైపు నడిపించే అనేక ఆధ్యాత్మిక పాత్రలు ఉన్నాయి. యోగి, సన్యాసి, ఋషి, సాధువు, సత్పురుషుడు లేదా సెయింట్, ముని వీళ్ళందరి పేర్లు తరచుగా వింటూ ఉంటాం. వీరు తమ ప్రత్యేక లక్షణాలతో ప్రసిద్ధి, జ్ఞానోదయం, అంతర్గత శాంతిని పొందడానికి వివిధ మార్గాలను చూపుతారు. అయితే అసలు ఋషి అంటే ఎవరు, సెయింట్ అంటే ఎవరు, సాధువు అంటే ఎవరు, సన్యాసి అంటే ఎవరు, వీళ్ల మధ్య ఉన్న తేడాలు ఏంటి, వారి ప్రత్యేకతలు, లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది అనే విషయాలు ఇప్పుడు చూద్దాం. అనే పదాన్ని వింటుంటాం. సన్యాసి అంటే ప్రాపంచిక బంధాలను విడిచిపెట్టిన వ్యక్తి అనే అర్థం. సన్యాసి దేవుణ్ణి లేదా ఆధ్యాత్మిక విముక్తిని పొందాలనే ఏకైక లక్ష్యంతో అన్ని భౌతిక కోరికలు, ఆస్తులు, సంబంధాలను వదులుకుంటారు. వైరాగ్యంతో నిరాడంబరంగా జీవిస్తారు. సన్యాసి పదం సంస్కృతం పదాల కలయికతో ఏర్పడింది. కొందరు సన్యాసులు తమ జీవితాన్ని బోధించడానికి లేదా ఇతరులకు ఆధ్యాత్మిక మార్గదర్శకత్వం చేయడానికి అంకితం చేస్తారు. సన్యాస జీవితం చాలా కఠినంగా ఉంటుంది. అందరికీ ఇది సాధ్యం కాదు. కానీ ఆధ్యాత్మికంగా ఎదగాలని తీవ్రంగా కోరుకునేటోళ్లకు ఇదొక ముఖ్య మార్గం. ఆది శంకరాచార్యులు, స్వామి వివేకానంద వంటి ప్రఖ్యాత సన్యాసులు హిందూ ధర్మంలో గొప్ప ప్రభావాన్ని చూపారు. సాధువు అంటే భౌతిక ప్రపంచం నుంచి వైదొలిగి ఆధ్యాత్మిక జీవితాన్ని గడిపే వ్యక్తి. పదం సాధు అనే సంస్కృత పదం నుంచి వచ్చింది. దీని అర్థం సరైన, మంచి లేదా పుణ్యమైన. సాధువు ధర్మబద్ధమైన ప్రవర్తన, వినయపూర్వక వ్యక్తిత్వంతో ఆధ్యాత్మిక మార్గంలో నడుస్తారు. వీరు సాధారణంగా అడవిలో, ఆశ్రమంలో లేదా గుడిలో ఉంటూ భక్తి, క్రమశిక్షణలో కూడిన ఆచరణలు చేస్తుంటారు. కొందరు సాధువులు అయితే ఒక ప్లేస్ నుంచి మరో ప్లేస్కు తిరుగుతూ ఉంటారు. ఇతరులకు సాయం చేస్తారు. సాధువులు తరచుగా కాషాయ వస్త్రాలు ధరిస్తారు. ఇది వారి వైరాగ్యానికి చిహ్నంగా కనబడుతుంది. ఋషి అంటే ఆధ్యాత్మిక జ్ఞానాన్ని కలిగి దానిని ఇతరులతో పంచుకుంటూ ధ్యానం, వేదాధ్యయనంలో నిమగ్నమయ్యే ఒక గౌరవనీయమైన వ్యక్తి. దానికి వెలుగునిచ్చే మార్గదర్శకులుగా పరిగణించబడతారు. అంతర్దృష్టితో లోతైన జ్ఞానం కలిగి ఉండి తమ జ్ఞానాన్ని సమాజంతో పంచుకోవడానికి తమ జీవితాలను అంకితం చేస్తారు. కొందరు ఋషులను ప్రాచీన శాస్త్రవేత్తలుగా భావిస్తారు. వారు కుండలిని యోగా వంటి శాస్త్రాలను అభివృద్ధి చేశారు. అయితే ఋషుల్లో వివిధ రకాలు ఉన్నారు. మహర్షి, రాజర్షి, దేవర్షి, బ్రహ్మర్షి ఇలా వివిధ రకాలు ఉంటారు. దేవర్షి అంటే దేవతల్లో కూడా ఋషిత్వం కలిగిన వ్యక్తి అని అర్థం. నారదుని దేవర్షిగా చెబుతారు. రాజర్షి అంటే రాజుగా ఉంటూనే ఋషి వంటి ఆధ్యాత్మిక గుణాలు కలిగిన వ్యక్తి. మహర్షి అంటే వశిష్ఠుడిలో గొప్ప ఆధ్యాత్మిక ఉన్నతి కలిగిన వ్యక్తి. భక్తి యోగి అంటే ఆధ్యాత్మిక మార్గాన్ని అనుసరించే వ్యక్తి. తమ ప్రతి కర్మను, ఆలోచనను, భావోద్వేగాన్ని దైవానికి అంకితం చేస్తారు. తమను తాము పూర్తిగా దేవుడికి అంకితం చేసుకుంటారు. వీరి హృదయం దేవుడి పట్ల గాఢమైన ప్రేమతో నిండి ఉంటుంది. ఈ ప్రేమ వీరి జీవితంలో ప్రతి అంశాన్ని ప్రభావితం చేస్తుంది.
చాలామంది భక్తి యోగులు ఒక ఆధ్యాత్మిక గురువును కలిగి ఉంటారు. వారి మార్గదర్శకత్వాన్ని పాటిస్తారు. భక్తి యోగం చాలా ఈజీ, శక్తివంతమైన ఆధ్యాత్మిక మార్గంగా పరిగణించబడుతుంది. ఇది ప్రతి ఒక్కరే తమ హృదయపూర్వకమైన ప్రేమ ద్వారా దేవుణ్ణి చేరుకోవడానికి సహాయపడుతుంది. దేవుడి సృష్టిలో భాగమైన ప్రతి జీవిని ప్రేమిస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.